ఆశ్చర్యకరుడైన దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావము ఇప్పుడు ఎల్లప్పుడూ యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ యొక్క ప్రాతకాల సమయంలో దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఈ దినము కొరకు, అనగా ఈ 2024వ సంవత్సరం మార్చి నెల 9వ తేదీ ఉదయకాలంలో మనకు దేవుడు ఏర్పాటు చేసినటువంటి లేఖన భాగము మత్తయి సువార్త 14వ అధ్యాయం 13వ వచనం నుండి 21వ వచనం వరకు ఉన్న లేఖన భాగాన్ని మనము చదువుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా అమూల్యమైన విమోచన గ్రంథమైన పరిశుద్ధ గ్రంథమును తీసుకొని దేవుని మాటలు వినాలని మీకు మనవి చేస్తున్నాను. మత్తయి సువార్త 14వ అధ్యాయము 13వ వచనం నుండి 21వ వచనం వరకు. యేసు ఆ సంగతి విని దోనె ఎక్కి అక్కడ నుండి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళెను. జన సమూహములు ఆ సంగతి విని పట్టణముల నుండి కాలి నడకను ఆయన వెంట వెళ్ళిరి. ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచెను.
ఆమేన్.
సాయంకాలమైనప్పుడు శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, ఇది అరణ్య ప్రదేశము, ఇప్పటికే ప్రొద్దుపోయెను, ఈ జనులు గ్రామములోనికి వెళ్ళి భోజన పదార్థములు కొనుక్కొనుటకై వారిని పంపివేయమని చెప్పింది.
ఆమేన్.
యేసు, వారు వెళ్ళనక్కర్లేదు, మీరే వారికి భోజనము పెట్టుడని వారితో చెప్పగా, వారు, ఇక్కడ మన యొద్ద 5 రొట్టెలను 2 చేపలను తప్ప మరేమీ లేవని ఆయనతో చెప్పింది.
ఆమేన్.
అందుకు ఆయన, వాటిని నా యొద్దకు తెండని చెప్పి పచ్చిక మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి ఆ 5 రొట్టెలను 2 చేపలను పట్టుకొని ఆకాశము వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలను విరిచి శిష్యులకిచ్చెను. శిష్యులు జనులకు వడ్డించిరి. వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలు 12 గంపల నిండా ఎత్తిరి. స్త్రీలను పిల్లలను కాక తినిన వారు ఇంచుమించు 5,000 మంది పురుషులు. ఆమేన్. ఈరోజు ఈ లేఖనమును ఆధారం చేసుకొని మనము ఈ కాలమునకు దేవుడు పంపిన ప్రవక్త బోధించిన అంశములలో అది నేనే భయపడకుడి అనే అంశములో ఈ కాల ప్రవక్త విలియం మ్యారియన్ బ్రన్హాం గారు బోధించిన 1205 అంశాల్లో ఇది ఒక అంశము. ఇందులో నుంచి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు చదువుకొని మనం ధ్యానించుకుందాం. మీరు గమనించారా, యేసు తాను ఏ కార్యములను చేశాడో ఆయన సంఘము కూడా అవే కార్యములు చేయునని ఆశించాడు. ఆయన చెప్పాను, నేను చేయు కార్యములు మీరును చేయుదురు. ఇప్పుడు ఆయన మీరు వారికి ఆహారమీయుడి అని చెప్పాను. వారు చెప్పారు, ఇంతమందికి ఆహారం పెట్టాలంటే చాలా ధనము కావాలి. ఆయన అడిగారు, మీ దగ్గర రొట్టెలు ఏమైనా ఉన్నాయా? వారు చెప్పారు, ఇక్కడ ఒక చిన్న బాలుడు ఉన్నాడు, అవి అతని దగ్గర ఉన్నది. అతని దగ్గర కొన్ని రొట్టెలు మరియు చేపలు ఉన్నాయి. 5 రొట్టెలు మరియు 2 చేపలు ఉన్నాయి. మంచిది, వాటిని ఇక్కడికి తీసుకొని రండి అని ఆయన చెప్పాడు. ఆమేన్. ఇప్పుడు మీరు గమనించారా, ఏదైనా ఒకటి చేయుటకు యేసు మరొక దాన్ని తీసుకున్నాడు. ఈ రాత్రి లేక ఈ ఉదయము ఈ భవనములో స్వస్థపరచు విశ్వాసమును తీసుకొని వచ్చుటకు యేసు ఇక్కడ నుండి దేనినో తీసుకొని రావలసి ఉన్నది. మొదటిగా ఆయన చేయవలసినది స్వస్థత పొందు విశ్వాసము కలిగిన ఒకరిని ఆయన తీసుకొనవలసి ఉన్నది. అది మిగిలిన వారిని తాకుతుంది. గత సాయంకాలము ఆ గుడ్డివారిని వేదిక మీదకు తీసుకొని వచ్చినప్పుడు, అతడు చూపును పొందినప్పుడు వెంటనే అగ్ని మండుటను నేను గమనించా. చూసారా? ఆ చెవిటి స్త్రీ వేదిక మీదకి వచ్చినప్పుడు నేను ఆమె చేతిని పట్టుకొని దురాత్మను పొమ్మని గద్దెంపక ముందే ఆమె పూర్తిగా వణికిపోతూ, మీ మాటలు నేను వినగలుగుచున్నాను, మీ మాటలు నాకు వినబడుచున్నాయని చెప్పింది. వెంటనే అగ్ని మండినది.
నేను అక్కడి నుండి వెళ్ళిపోయే సమయానికి ఆ భవనం అంతా దేవుని సన్నిధితో వెలిగిపోవచ్చున్నట్లుగా కనిపించినది.
ఆమేన్.
యేసు ఆ గుడ్డివాని విశ్వాసము లేక చెవిటి స్త్రీ యొక్క విశ్వాసమును తీసుకొని ఆ విశ్వాసమును నిర్మించెను.
ఆమేన్.
నా భావమును మీరు గ్రహించారా? ఆయన ఒక దాన్ని తీసుకొని దాని ద్వారా మరొక దానిని చేయును.
గ్లోరీ.
ఆయన ఒక కార్యమును చేయుటకు ఎవరో ఒక వ్యక్తి ఆయనకు లోబడవలసి ఉన్నది.
గ్లోరీ.
ఆ పిల్లవాడు ఆ పని చేశాడు. అతడు తన ఆహారమును లోబరిచాడు.
ఆమేన్.
ఆ చిన్న పిల్లవాని చేతిలో ఉన్న ఆహారము కొంచెమే.
ఆమేన్.
బహుశా అతనికి కూడా అది సగము కడుపు మాత్రమే నింపును. కానీ ఒకసారి అది యేసు చేతిలో పెట్టబడినప్పుడు అది 5,000 మందిని పోషించెను.
ఆమేన్. గ్లోరీ.
బహుశా నీవు విశ్వాసము కొంచెము నీకు ఉండవచ్చును. బహుశా నీ విశ్వాసము కొంచెమే కావచ్చును. కానీ నీవు కలిగి ఉన్న ఆ కొంచెం విశ్వాసమును నీవు ఆయన చేతులలో పెట్టినట్లయితే అది చికాగోలో గొప్ప ఉద్యమం ప్రారంభించవచ్చు.
ఆమేన్.
నీవు ఒకటి చేయుటకు నీవు ఏదో కలిగి ఉండాలి.
ఆమేన్.
నీవు నీ చేతిలో ఏమి కలిగి ఉన్నావు? అది నీ చేతిలో కొంచెమే, కానీ అది దేవుని చేతిలో అద్భుతములు చేస్తుంది.
ఆమేన్.
ఆమేన్. దేవుడి ఈ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకొని మనము కొద్ది నిమిషాలు ధ్యానించుకుందాం. అందరు కళ్ళు మూసుకోండి. కృపలో ఐశ్వర్యవంతుడవగు మా దేవ, పరిశుద్ధుడైన మా ప్రభువ, ఈ ప్రాతకాలపు ఆరాధనలో కుటుంబ బలిపీఠంలో మా కుటుంబాలతో కలిసి మీ సన్నిధిలో కూర్చొని నాయన మేము మీ మాటల కొరకు ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉండగా మీరే దిగివచ్చి చదవబడిన మీ లేఖనములో నుంచి నాయన ఈ కాలానికి మీరు పంపిన ప్రవక్త బోధించిన అంశంలో నుంచి మా ప్రభువా మీరు మాతో మాట్లాడి ఎవరైతే వింటూ ఉన్నారో వారి జీవితాల్లో ఏదైతే అవసరమో వాక్యపు సమృద్ధిలో నుండి తీర్చమని, ముఖ్యముగా రోగులైన వారిని స్వస్థపరచండి నాయన.
ఆమేన్.
రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. ఈ కాలపు వర్తమానం యొక్క ప్రత్యక్షత లేని వారికి ప్రత్యక్షత దయచేయండి. ఎత్తబడే విశ్వాసమును మా అందరికీ దయచేయమని, ఈ దినపు కూటమి ద్వారా మా కుటుంబాలు దీవించబడుటకు సహాయం చేయమని యేసు క్రీస్తు అను సర్వశక్తి కలిగిన మీ నామములోనే ప్రార్థించి ఈ మనవులు పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ అత్యధికముగా ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఈ ప్రాతకాల సమయంలో కొద్ది నిమిషములు మనం దేవుని యొక్క వాక్యమును ధ్యానించుకుందాం. ఇప్పటికే మీకు దాదాపు నేను చదువుతున్నప్పుడు మరి అర్థమైందని నేను అనుకుంటున్నాను. అయితే దానిలో ఉన్న సారాంశాన్ని ఒక 10 నిమిషాలు మనము ధ్యానించుకుందాం.
ఆమేన్.
ముఖ్యంగా మనము ప్రభువైన యేసుక్రీస్తు వారి భూమి మీద మానవుడిగా దిగి వచ్చినప్పుడు ఆయన పరిచర్యలో ఆయన తన శిష్యులను వెంటబెట్టుకొని
ఆమేన్.
ఏకాంతముగా అరణ్య ప్రదేశానికి వెళ్ళినప్పుడు, ఎప్పుడైతే ఆయన వెళ్ళాడో అక్కడికి ప్రజలు బహు జన సమూహం ఆయన వెంబడించారు.
ఆమేన్.
కూర్చున్న వారికి ఇంచుమించు ఆయన 3 దినములు ఆయన వారికి సువార్త ప్రకటించాడు.
ప్రైజ్.
ఎప్పుడైతే 3 దినాలు సువార్త ప్రకటించాడో వారు పూర్తిగా దేవుని ఆత్మతో నింపబడి వారి యొక్క గృహాలు, వారి యొక్క మరి సమస్తాన్ని కూడా, సమయాన్ని కూడా మర్చిపోయి, ఆకలి కూడా మర్చిపోయి దేవుని సన్నిధిలో బహుగా ఆనందించారు.
ఆమేన్.
తర్వాత శిష్యులు అంటున్నారు, ఇది అరణ్య ప్రదేశం, చాలా ప్రొద్దు గుంకిపోయింది, కాబట్టి జనులను పంపివేసేయండి, వాళ్ళు ఆహారం కొనుక్కుంటారని చెప్పినప్పుడు యేసు ప్రభు అన్నారు, లేదు, మీరే వారికి ఆహారం పెట్టండి.
ఆమేన్.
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 అప్పుడు వారు అన్నారు, ఓ ఇది అరణ్య ప్రదేశం, ఇక్కడ వీళ్ళకి ఆహారం పెట్టాలంటే చాలా డబ్బులు కావాలి. అదే ఇక్కడ అంటున్నాడు. మనము ఈ విషయాన్ని గమనించాలని దేవుని ప్రవక్త ఇక్కడ ఒక లోతైనటువంటి సత్యాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు.
ఆమేన్.
ఏంటా సత్యం అంటే, మీరు గమనించారా, యేసు ప్రభు తాను ఏ కార్యములను ఈ భూమి మీద ఉన్నప్పుడు చేశాడో ఆయన సంఘము కూడా అవే కార్యములు చేయాలని ఆశించాడు.
ఆమేన్.
హల్లెలూయా. ఎందుకంటే యోహాను సువార్త 14వ అధ్యాయం 12వ వచనంలో ఒక చక్కని మాట ఉంది. నేను తండ్రి వద్దకు వెళ్ళుచున్నాను గనక నా యందు విశ్వాసం ఉంచువాడు నేను చేయు క్రియలను చేయును, మరియు వాటికంటే గొప్పవి చేయును. ఇప్పుడు ఆయన అన్నాడు భూమి మీద ఉన్నప్పుడు, మీరు వారికి ఆహారం పెట్టండి.
ఆమేన్.
ఇంతమందికి ఆహారం పెట్టాలంటే చాలా ధనము కావాలని శిష్యులు అన్నారు.
ఆమేన్.
అప్పుడు ఆయన అడిగాడు, అసలు మీ దగ్గర ఎన్ని రొట్టెలు ఉన్నాయి, లేక ఏమైనా ఉన్నాయా? అవును, వారు చెప్పారు, ఇక్కడ ఒక చిన్న బాలుడు ఉన్నాడు, అతని దగ్గర కొంచెమే, అంటే బహుశా 5 రొట్టెలు 2 చేపలు, సరిగ్గా అవి తింటే ఆ అబ్బాయికే చాలు. కానీ యేసుక్రీస్తు వారు అన్నారు, అవి నా దగ్గరికి తీసుకొని రండి. ఎప్పుడైతే యేసు ప్రభువుకి ఇచ్చారో ఆయన ప్రార్థన చేసి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి చెప్పాడు, అందరిని కూడా పచ్చిక మీద కూర్చోబెట్టండి, పంక్తులు తీర్చి ప్రార్థన చేసి ఇచ్చాడు. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మంది తిన్నారు.
ఆమేన్.
ఇంకా 12 గంపలు మిగిలినాయి. అక్కడ స్త్రీలు పురుషులు లెక్క పెట్టలేదు, స్త్రీలను పిల్లలను లెక్క పెట్టలేదు, కేవలం పురుషులను మాత్రమే లెక్కించినప్పుడు 5,000 మంది తిన్నారు. ఇక్కడ మీరు గమనించండి, యేసు ప్రభువు అక్కడ ఒక కార్యాన్ని చేయటానికి ముందు ఏదో ఒక దాన్ని తీసుకున్నాడు. అలాగే స్వస్థపరచు విశ్వాసమును తీసుకుని వచ్చుటకు యేసు ఇక్కడ నుండి దేన్నో తీసుకుని రావాల్సి ఉన్నది. మొదటిగా ఆయన చేయవలసినది స్వస్థత పొందు విశ్వాసము కలిగిన ఒక వ్యక్తిని తీసుకుంటాడు.
ఆమేన్.
అది మిగిలిన వారిని కూడా తాకుతుంది.
గ్లోరీ.
హల్లెలూయా. ఇది అద్భుతమైన కార్యం. ఈ కాల ప్రవక్త పరిచర్యలో కూడా మరి అనేక చోట్ల ఆయన సువార్త పరిచర్య జరిగించినప్పుడు, కూడికలు పెట్టినప్పుడు, స్వస్థత కూడికలు పెట్టినప్పుడు, ముఖ్యంగా ఈ అంశము జూలై నెల 20వ తారీఖు 1954లో బోధించాడు.
ఆమేన్.
అయితే ఆ సమయంలో 19వ తారీఖు రాత్రి, ఇదేమో 20వ తారీఖు బోధించాడు, 19వ తారీఖు రాత్రి ఒక అద్భుతమైన కూటంలో వేదిక మీదకి గుడ్డివాడిని తీసుకొచ్చినప్పుడు దేవుడు అద్భుతంగా స్వస్థపరిచాడు.
ఆమేన్.
ఎప్పుడైతే ఆ గుడ్డి వ్యక్తి స్వస్థత పొందాడో వెంటనే అగ్ని మండటం చూశాడు.
ఆమేన్.
అక్కడున్న చెవిటి స్త్రీకి వేదిక మీదకి వచ్చింది, స్వస్థత పొందింది. అనేకుల్లో విశ్వాసం మొదలైంది.
ఆమేన్.
ఇప్పుడు అక్కడ అద్భుతంగా అనేకులు స్వస్థత పొందుకున్నారు, దీవించబడ్డారు.
ఆమేన్.
ఒక్క వ్యక్తి, ఆ చిన్న బాలుడు తీసుకొచ్చినటువంటి 5 రొట్టెలు 2 చేపలు తీసుకొని యేసయ్య ఎలాగ విస్తరింపజేశాడో అలాగ ఒక వ్యక్తి విశ్వాసం చూడండి, ఇంకొక వ్యక్తి అంది, ఏమందంటే, చెవిటి స్త్రీ వేదిక మీదకి వచ్చినప్పుడు ప్రార్థన చేయగానే నిశ్చయముగా ఎప్పుడైతే చేయి పెట్టాడో ఆమె వెంటనే అంటుంది, అయ్యా నీ మాటలు నేను వినగలుగుచున్నా.
ఆమేన్.
ఆ భవనమంతా కూడా అద్భుతంగా దేవుని సన్నిధితో నిండిపోయి అనేకులు దీవించబడ్డారు.
ప్రైజ్. ఆమేన్.
చూడండి, యేసు ప్రభువు కూడా ఆ గుడ్డివాని విశ్వాసము లేక ఆ చెవిటి స్త్రీ యొక్క విశ్వాసం తీసుకొని విశ్వాసమును నిర్మించాడు.
ఆమేన్.
మీరు ఇక్కడ దీన్ని గ్రహించాలి. ఆయన ఒక దాన్ని తీసుకొని దాని ద్వారా మరొక దాన్ని చేస్తాడు. ఆయన ఒక కార్యము చేయుటకు ఎవరో ఒక వ్యక్తి ఆయనకు లోబడవలసి ఉన్నది.
ఆమేన్.
హల్లెలూయా. ఈ తెల్లవారుజామున నీ కుటుంబంలో ఒక అద్భుతాన్ని దేవుడు చేయాలంటే నీవు ఆయనకు సంపూర్ణంగా లోబడితే నీ కుటుంబం అంతటిలో అద్భుతాన్ని చేస్తాడు ఆయన.
ఆమేన్.
నువ్వు ఆయన వాక్యానికి లోబడాలి. ఆయన చిత్తం ఏంటో తెలుసుకొని దానికి సంపూర్ణంగా విధేయత చూపించాలి.
గ్లోరీ.
అది కుటుంబంలోనే కావచ్చు, అది సంఘంలోనే కావచ్చు, అది గ్రామాల్లో, అది పట్టణాల్లో, దేశాల్లో దేవుడు ఒక్క వ్యక్తిని, ఆయనకు లోబడే వ్యక్తిని, ఆయన వాక్యమునకు విధేయత చూపించే వ్యక్తిని తీసుకుంటాడు,
ఆమేన్.
అద్భుత కార్యం చేస్తాడు. ఇప్పుడు నేను ముగించే ముందు ఆ పిల్లవాడు ఆ పని చేశాడు. ఏం చేశాడు? అతని దగ్గర ఉన్న ఆహారమును లోబరిచాడు,
ఆమేన్.
అంటే ఇచ్చేశాడు. ఆ చిన్న పిల్లవాని చేతిలో ఉన్న ఆహారము కొంచెమే కానీ బహుశా అతనికి కూడా అది చాలకపోవచ్చు. కానీ ఒక్కసారి అది యేసు ప్రభు చేతిలో పెట్టబడినప్పుడు అది 5,000 మందిని పోషించింది.
గ్లోరీ. ఆమేన్.
బహుశా నీకున్న విశ్వాసం కొంచెమే కావచ్చు, కానీ ఆ విశ్వాసాన్ని నీవు ఆయన చేతిలో పెడితే, ప్రభువా నాకున్న ఈ కొంచెం విశ్వాసము నీకు ఇస్తున్నాను, నా భర్తను, నా పిల్లలను, నా కుటుంబాన్ని అందరినీ కూడా నువ్వు రక్షించగలవు, నువ్వు కార్యము చేయగలవని.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఎప్పుడైతే నువ్వు విశ్వాసముతో నువ్వు అడుగుతావో, నీ విశ్వాసాన్ని ఆయన చేతిలో పెడతావో, అప్పుడు ఖచ్చితంగా దేవుడు నిన్నే కాదు నీ ఇంటి వారు అనే అంశంలో ప్రవక్త అంటాడు, నిన్ను రక్షించిన విశ్వాసమే నీ కుటుంబం అంతటిని కూడా రక్షిస్తుంది. గ్లోరీ. నువ్వు ఖచ్చితంగా ఈ ఉదయం దాన్ని చేయగలిగితే, నీవు ఒకటి చేయుటకు ఏదో ఒకటి కలిగి ఉండాలి. నీవు నీ చేతిలో ఏమి కలిగి ఉన్నావు? అది నీ చేతిలో కొంచెమే కానీ అది దేవుని చేతిలో పెట్టినప్పుడు, ఆమేన్.
ఆమేన్.
ఎవరి చేతిలో పెట్టాలండి?
దేవుని చేతి.
దేవుని చేతిలో పెట్టినప్పుడు అది ఖచ్చితంగా అద్భుతం చేస్తుంది.
ఆమేన్.
మరి ఉదయకాలంలో మీరందరూ గ్రహించారని నేను నమ్ముతున్నాను. మీకున్న కొంచెం విశ్వాసము ఆయన చేతిలో పెడితే మన కుటుంబాన్ని ఖచ్చితంగా మన యొక్క జీవితాల్లో ఏదైతే దేవుడు మనం ఆశిస్తున్నామో చేయాలని, మన భర్తలు మారాలి, మన పిల్లలు మారాలి, ఈ వర్తమానం తెలుసుకోవాలి, మన రక్త సంబంధికులు మారాలి, దేవుడు తప్పకుండా మారుస్తాడు.
ఆమేన్. ఆమేన్.
కనుక అందరం కూడా ఈ ఉదయకాలంలో తల్ల వంచి కళ్ళు మూసుకొని, ప్రభువా మీకు సమస్తమును సాధ్యమే గనుక అయ్యా ఆ చిన్న పిల్లవాడు మీకు లోబరిచాడు.
Yes, Lord.
అవును నాయన, నేను కూడా ప్రభువా ఖచ్చితంగా మా తండ్రి నాకున్న విశ్వాసాన్ని పూర్తిగా మీకు లోబరిచి, అవును ప్రభువా అయ్యా నా కుటుంబమే కాదు, నా రక్త సంబంధికులు, మాలో ఉన్న మా సంఘము, అయ్యా మేము జీవిస్తున్న గ్రామము, పట్టణము, దేశము, రాష్ట్రాలు నాయన ఉజ్జీవింపబడాలి నాయన.
Right.
అయ్యా తప్పకుండా సహాయం చేయి ప్రభు అని మనమందరం కూడా ఆ రీతిగా దేవుని మహింపరుస్తూ ఉండగా ఓ చక్కని పాటను పాడి దేవుని ఆరాధిద్దామా? ప్రతి ఒక్కరూ కూడా ఆ రీతిగా దేవుణ్ణి స్తుతిస్తూ ఆయన మహింపరుస్తూ ఉండగా, ప్రభువా మీరు నాకు ఇచ్చిన విశ్వాసమును బట్టి మొదటిగా స్తోత్రం నాయన. అవునయ్యా, మీ విశ్వాసము మాకు ఇచ్చారు, ఆ విశ్వాసం మీ చేతిలో పెడుతున్నాం నాయన.
Yes, Lord.
అయ్యా మీరు ఏదో ఒకదాన్ని తీసుకొని నిర్మిస్తారు ప్రభు.
Amen.
తప్పకుండా సహాయము చేయండి ప్రభువా. ఈరోజు విన్న వాక్యం నా హృదయంలో పదిలపరుచుకొని స్థిరపరచండి నాయన.
ఆమేన్.
ఖచ్చితంగా దాన్ని మేము అనుసరించుటకు సహాయం చేయండి ప్రభువా. ఆ రీతికి మనం అందరం దేవుని స్తుతిస్తూ ఉండగా ఒక చక్కని ఆరాధన గీతమును పాడాన్ని మహింపరుద్దామా?
ఆమేన్.
నీవు మంచివాడవు, దీవించువాడవు, నిన్ను పొగడెదను నా దైవమా. నీవు మంచివాడవు, దీవించువాడవు, నిన్ను పొగడెదను నా దైవమా. అందరూ నిన్ను పొగడెదన్ నా దైవమా. కాలాలు మారినా మారని వాడా, మనసులు మారినా మారని యేసు. కాలాలు మారినా మారని యేసు, మనసులు మారినా మారని వాడా. నీవు మంచివాడవు, దీవించువాడవు, నిన్ను పొగడెదన్నా దైవమా. పాపపు ఊబి నుండి పైకి లేపితి, కాపాడు రెక్కలతో గ్లోరీ. పాపపు ఊబి నుండి పైకి లేపితి, కాపాడు రెక్కలతో నన్ను కప్పితి. నీవు మంచివాడవు, జీవించువాడవు, నిన్ను పొగడెదన్ నా దైవమా. శోధన బాధలు చుట్టి వచ్చిన విడుదల ఇచ్చి నాకు తోడు ఉందువు. గ్లోరీ. శోధన బాధలు చుట్టి వచ్చిన విడుదల ఇచ్చి నాకు పాడాలందరూ. నీవు మంచివాడవు, దీవించువాడవు, నిన్ను పొగడెదన్నా దైవమా. సంఘ శాఖలో నుండి విడిపించితివి, వాక్యమనే ఖడ్గము నా చేత నుంచితి, సంఘ శాఖలో నుండి విడిపించితివి. వాక్యమనే ఖడ్గము నా చేత నుంచితి, నీవు మంచివాడవు, దీవించు, నిన్ను పొగడెదన్.
నా దైవమా.
కొరతలో విస్తారం సకల ఈవులు అన్ని ధారాళముగా ఇచ్చువాడా యేసయ్యా. కొరతలో విస్తారం సకల ఈవులు అన్ని
కాలముగా
ఇచ్చువాడా, నీవు మంచివాడవు, దీవించువాడవు, నిన్ను పొగడెదన్ నా దైవమా. నీవు మంచివాడవు, గ్లోరీ యేసయ్యా, నిన్ను పొగడెదన్ నా దైవమా, నిన్ను పొగడెదన్ నా దైవమా.
దీవించువాడవు.
అవును ప్రభువా, ఎంతగా మిమ్మల్ని స్తుతించినా మీ రుణమును మేము తీర్చుకోలేము దేవా.
Yes, Lord. Amen.
ఎందుకంటే నాయన, ఏ మంచి లేని మమ్మల్ని మీరు ప్రేమించారు. ఎందుకంటే మీరు మంచివారు గనక మీ పరిశుద్ధత మాకు ఇవ్వాలని పాపములో పడిపోయిన మమ్మల్ని ఎన్నుకొని కృపచేత రక్షించి గొప్ప పరిచర్య అప్పగించి గొప్ప ప్రవక్తను పంపి గొప్ప వర్తమానం ఇచ్చి అయ్యా మమ్మల్ని మా ప్రభు నూతన జన్మ అనుభవంలోనికి తీసుకొని వచ్చి ఎత్తబాటు కొరకు సిద్ధపరుస్తున్నందుకు స్తోత్రం నాయన. అవును నాయన, మీరు ప్రభువా ఈ భూమి మీద ఉన్నప్పుడు ఏ కార్యాలు చేశారో అవే కార్యములు సంఘము కూడా చేయాలని మీరు ఆశించారు నాయన.
Amen.
మా ప్రవక్తలో ఉండి మీరు చేశారు, ఈరోజు కూడా చేస్తున్నారు. అందుకే మీకు స్తోత్రాలు ప్రభువా. ఈ రోజున మా కుటుంబాలతో మిమ్మల్ని సేవించాలని, మాకున్న కొంచెం విశ్వాసం మీ చేతిలో పెట్టాలని, మీరు దాన్ని ఖచ్చితంగా నిర్మించి విస్తరించి ఆశీర్వదిస్తారని చెప్పారు ప్రభు. ప్రతి ఒక్క హృదయంలో ఈ మాటలు ఫలించినట్లుగా మీరు సహాయం చేయండి నాయన. ప్రతి ఒక్కరు కూడా ఆ రీతిగా మన హృదయాలు వాక్యముతో నింపబడినట్లుగా తీర్మానం చేసుకొని చుండగా ముగింపు ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతివైన మా యేసయ్య, పరిశుద్ధుడైన మా ప్రభు, ఈ ప్రాతకాలపు ఆరాధనలో అయా మీరు రంగం మీదకి వచ్చి అద్భుతంగా ప్రభువ నాతో, నా కుటుంబముతో, అనేక మంది కుటుంబాలతో, అయా లైవ్లో చూస్తున్నవారు, అలాగే ప్రభువ కాన్ఫరెన్స్ కాల్లో ఉన్నవారు అందరూ కూడా నా ప్రభువ వాక్యం విన్నారు తండ్రి. వారిని వారి కుటుంబాన్ని దీవించండి నాయన. ఎందుకంటే ముఖ్యంగా ప్రభువ ఈరోజు మాట్లాడిన మాటలు ఎంతో సత్యము దాచి ఉంచారు. ఒక్క వ్యక్తి రక్షించబడితే నాయన ఆ వ్యక్తిలో ఉన్న విశ్వాసం మీ చేతిలో పెట్టినప్పుడు, అయ్యా నిజంగా మీ సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవా తప్పకుండా అద్భుతాలు చేస్తావని, నాయన, 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచిన రీతిగా మాకున్న కొంచెం విశ్వాసంతో మీరు మా ప్రభు అద్భుతాలు చేస్తారని మేము నమ్మొచ్చు.
Amen. Yes.
ప్రభువా, ఈ వాక్యం అందరి హృదయాల్లో పనిచేయనట్లుగా సహాయం చేయమని. ఓ దేవా, ఈ పగలంతా మా పనుల్లో, ప్రయాణాల్లో, ప్రతి విషయంలో తోడుగా ఉండండి నాయన. ఎవరైతే నాయన ఈ యొక్క ప్రాతకాలపు ఆరాధనలో పాల్గొన్నారో వారందరినీ దీవించండి ప్రభు. ఘనత, మహిమ, ప్రభావం మీకే చెల్లిస్తూ ప్రభు అయిన యేసు క్రీస్తును ఉన్నతమైనటువంటి మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము, ఆమేన్.
ఆమేన్.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృప, సమాధానము దేవుని సన్నిధిలో చేరిన మనకు, సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్. God bless you. అందరికీ వందనాలు.